జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువదిగలే శరణం. 5వ పాసురము. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయర్ కులత్తినాల్ తొన్రుం మణివిళక్కై తాయైక్కూడల్ విళక్కం శెయ్ద దామోదరనై తూమోయం వందు నామ్ తూమాలర్ తూవి తొழுது వాయినాల్ పాడి మనత్తినాల్ శిందిక్క పోయ పిళయం పుగుతరువా నిన్రనవుమ్ తీయినిల్ తూషాయం శెప్పేలోరెంబావాయ్.
5వ పాసురం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ గోదాదేవి తన చెలులందరితో కూడా ఈ విధంగా చెప్తున్నది. ఓ చెలులారా, మనము పూర్వజన్మలో ఎప్పుడో చేసిన పాపపుణ్యాలు ఇప్పుడు మన ఈ వ్రతానికి ఆటంకాలుగా కావచ్చేమో అని సందేహించకండి. ఎందుకంటే మన ఈ వ్రతానికి నాయకుడైన శ్రీకృష్ణ పరంధాముడు ఎంతో కరుణామయుడు. ఆయన ఉత్తర దేశమైన మధురా నగరంలో పుట్టి మన యమునా తీరాల్లో యదువంశంలో ఎదిగి ఆ యశోదామాతకు ముద్దుల కొడుకుగా జీవించాడు. ఆ యశోదామాత అతడిని తాడుతో తీసుకొని చెట్లకు కట్టివేసినా కూడా దానిని ఎంతో ఆనందంగా అనుభవించాడే కానీ ఆ మాత పైన తను ఇది కోపాన్ని ప్రదర్శించలేదు. తన అంతటి గొప్ప మనసు, అంతటి గొప్ప ఆదరణ కలిగిన ఆ శ్రీకృష్ణుడు మన ఈ వ్రతాన్ని తప్పక స్వీకరిస్తాడు. మన పాపపుణ్యాలు, పూర్వ జన్మల తప్పుల గురించి మీరు సందేహించుకుంటూ ఈ వ్రతానికి ఆటంకాలు కలిగించుకోవద్దు. అవన్నీ కూడా మంటలో పడిన దూదిలాగా ఆ శ్రీమన్నారాయణుడే నశింపచేస్తాడు. ఆ శ్రీకృష్ణుడి మీద మన భక్తి నిర్మలంగా ఉంటే ఆయన వీటన్నిటినీ కూడా పక్కన పెట్టేసి మనని దీవిస్తాడు. అందుకనే మనమంతా కూడా మన మనసును నిర్మలంగా చేసుకోవాలి. ఆ సందేహాలన్నిటినీ కూడా పక్కన పెట్టి ఈ ధనుర్మాస వ్రతాన్ని కూడా మనము నిర్మలమైన మనసుతో స్వామి పైన కేంద్రీకరించి పూర్తి భక్తితో మనను శ్రీమన్నారాయణుడిని సేవించుకుందాము. అందుకనే మీరంతా కూడా నాతో కలిసి ఈ ధనుర్మాస స్నానాన్ని ఆచరించి ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరిద్దాము రండి చెలికత్తెలారా అని గోదాదేవి తన చెలులందరితో ఈ పాసురంలో తెలుపుతున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విధంగా ప్రతి పాసురం యొక్క అర్థాన్ని కూడా మరిన్ని వీడియోస్లో తెలుసుకోండి. Thank you so much.